శర్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను చూస్తున్న చాలామంది అభిమానులు అయితే ఈ రోజు కోసమే మేము ఎదురు చూస్తూ ఉన్నాము, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఈ రోజు ప్రారంభం అవుతూ ఉంది అంటూ చాలామంది అభిమానులు అయితే చెప్పుకొస్తూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు హోస్ట్ నాగార్జున గారు. తన ఎంట్రీతో అయితే బిగ్ బాస్ స్టేజ్ దద్దరిల్లిపోయింది. అలానే దాని తర్వాత ఒక్కొక్కరిగా హౌస్లోకి వెళ్ళే కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి తమ డ్యాన్సులతో అందరినీ ఆకట్టుకున్నారు. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన ఒక్కొక్క కంటెస్టెంట్కి ఊహించని షాక్ ఇచ్చారు హోస్ట్ నాగార్జున గారు. అదేమిటి అంటే ఈ రోజు మొదటి రోజు కానీ మొదటి ఎలిమినేషన్ ఉంది అంటూ చెప్పుకురావడం జరిగింది. అయితే హౌస్లోకి వెళ్ళే ఒక్కొక్క కంటెస్టెంట్ కూడా ఎవరు ఈ ఎలిమినేషన్లో ఉంటారు అంటూ షాక్కి గురవుతూనే వెళ్తూ ఉన్నారు. తమలో తాము బాధపడుతూ ఇక్కడ వరకు వచ్చాక మొదటి ఒక్కరోజు కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఉండకుండా మేము వెళ్ళిపోతామా అంటూ కూడా తమలో తాము బాధపడుతూ ఉన్నారు. నాగార్జున గారు ఈ ట్విస్ట్ పెట్టడానికి గల కారణం ఏమిటి, మొదటి రోజునే మమ్మల్ని ఇలా పంపించేస్తారా అంటూ చాలామంది చెప్పుకొస్తూ ఉన్నారు. మొదటి రోజునే ఎంట్రీ ఇవ్వగానే ఈ బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళిపోయే కంటెస్టెంట్ ఎవరు, అసలు ఎవరు వెళ్ళిపోతారు అంటూ ఎవరు ఊహించని విధంగా ఉంటూ ఉంది. బిగ్ బాస్ హౌస్లోకి ఇలా అడుగు పెట్టారో లేదో అలానే అప్పుడే ట్విస్ట్ పెట్టేశారు హోస్ట్ నాగార్జున.